Nellore నగరంలోని స్థానిక 25 కళా సంఘాల కార్యాలయం నందు 25 కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా విశాలాక్షి సాహిత్య మాస పత్రిక సాహిత్య సదస్సు పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఈ నెల 16వ తేదీ సాయంత్రం 5 గంటలకు నెల్లూరు టౌన్ హాల్ నందు ముఖ్య అతిథులుగా అమరావతి కృష్ణారెడ్డి, ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్, ఎంవి రామిరెడ్డి, మాజీ ఐఏఎస్ విద్యాసాగర్ చేతుల మీదుగా కవితా కథల పోటీల బహుమతి కార్యక్రమం జరుగుతుందని తెలియజేశారు. కావున సాహితీ ప్రియులు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరారు. నేడు సాహితీ రంగంలో విశేషంగా రాణిస్తున్న విశాలాక్షి మాస పత్రిక ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఈతకోట సుబ్బారావు, కోసూరు రత్నం, సినీ నటుడు శ్రీరామ్, అమీర్ ఖాన్, వాసు, మహేంద్ర తదితరులు పాల్గొన్నారు.
సమాజంలో సేవ చేయాలని mother తెరిసాని ఆశయంగా తీసుకొని వారి ఆదర్శంలో విశాలాక్షి వృద్ధాశ్రమం స్థాపించి 120 మంది వృద్ధులకి ఎంతో సహకారం అందిస్తూ ఒక మంచి పేరు తెచ్చుకున్న కోసూరు రత్నం గారు ఆలోచనలోనే సమాజంలో మార్పు తేవాలి, సమాజంలో అంధకారంలో ఉన్న అనేక కుటుంబాలు మన సంస్కృతి మర్చిపోయి విదేశీ సంస్కృతిలో ప్రవర్తిస్తున్న కొంత ఈనాటి యువతరానికి ఒక మంచి సందేశాన్ని ఇవ్వాలని మన ఈతకోట సుబ్బారావు గారు సహకారంతో 15 సంవత్సరాల నుంచి విశాలాక్షి సాహిత్య మాసపత్రిక స్థాపించారు. మాసపత్రిక నడపడం అంటే చాలా కష్టం. అనేక పత్రికలు అడ్రస్ లేకుండా పోయినాయి. కానీ తనకు వచ్చిన సంపాదనలో కొంత సమాజానికి పెట్టాలనే ఉద్దేశంతో ఈ మాసపత్రిక 15 సంవత్సరాల నుంచి నడుపుతూ అనేక సాంస్కృతిక కథలు, అలాగే కవితలు ఇవన్నీ కూడా ఆ పత్రిక ద్వారా సమాజానికి అందిస్తూ అనేక సినిమా ప్రముఖులు దాన్ని అభినందించారు. అలాగే యండమూరి వీరేంద్రనాథ్ గారు కూడా వారికి ఆత్మీయంగా ఈ మాసపత్రికని వారు సమర్థించడం జరిగింది. దీంట్లో అనేక కథలు నేను చిన్నప్పుడు చదివేవాడిని. బాలమిత్ర, చందమామ కథలు ఒకప్పుడు గ్రంథాలయం పోయేవాడిని. అవన్నీ చదవపట్టి ఈరోజు నేను సమాజానికి ఒక మెసేజ్ ఇస్తాను. ఏదో మాసపత్రిక నడుపుతున్నారని కాకుండా దానివల్ల తెలియని మనకి కుటుంబానికి సంబంధించిన పిల్లల్ని ఎలా పెంచాలి, వారి సంస్కృతిని వారి సంస్కృతి నేర్పాలని ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ విశాలాక్షి సాంస్కృతిక మాసపత్రికని అభినందిస్తున్నాను. వారు 16వ తారీఖు టౌన్ హాల్లో మిద్దిపైన ఏసీ రూమ్లో
కవిత కథ పోటీల
కవితా కథ పోటీలకి బహుమతి ప్రదానం జరుగుతుంది. కాబట్టి నెల్లూరు ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని ప్రోత్సహించండి. ఇలా మనం వదిలేస్తే ప్రతి ఒక్కరూ కూడా కుటుంబాలు అర్థం కాని పరిస్థితులు దెబ్బతిని ఆస్కారం. కాబట్టి ఈ మాసపత్రికలో వచ్చే కథల్ని, కవితలను చదివి సమాజం మార్పు తేవాలని వారు కష్టపడ పోసురత్నం గారికి, విశాలాక్షి మనకు సంపాదకులు, విశాలాక్షి మాసపత్రిక సంపాదకులు ఈతగడ సుబ్బారావు గారిని అభినందిస్తూ, మీరందరూ కూడా 16వ తేదీ తెచ్చి ఆ కవితా పోటీల్ని, కథల్ని ప్రోత్సహించి అందరినీ అభినందిస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ, ఈరోజు మా 25 కళాశాలల కన్వీనర్స్ ఏ మంచి కార్యక్రమం జరిగినా కూడా దాని ముందున్న గిన్నీస్ బుక్ హాల్ హోల్డర్ అమీర్ జాన్ గారు, అలాగే హాస్య నటులు హరిబాబు గారు, భాస్కర్ గారు వెన్నంటూ ఉంటూ ప్రోత్సహిస్తారు. వారిని అభినందిస్తూ మైండ్ గేమ్ సినిమా హీరో శ్రీరామ్ గారు, ప్రొడ్యూసర్ వాసు గారు, మహేంద్ర గారు కూడా ఈ కార్యక్రమం పాల్గొన్నారు. ఈ మంచి కార్యక్రమానికి మీరు అందరూ ప్రోత్సహిస్తారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
విశాలాక్షి వృద్ధులాశ్రమం మరియు విశాలాక్షి సాహిత్య మాసపత్రిక, గొలగమూడి, నెల్లూరు జిల్లా. గత 21 సంవత్సరాలుగా విశాలాక్షి వృద్ధులాశ్రమాన్ని ఎంతో సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఎంతోమంది దాతల సహకారంతో గౌరవనీయులు అమరావతి కృష్ణారెడ్డి గారి సౌజన్యంతో ముందుకెళ్తూ ఉన్నాము. ఎంతోమంది వృద్ధులకు సేవలు అందించి అందరి చేత అభినందనలు పొందుతున్నాం. ఇదంతా కూడా భగవతేచ్ఛ. ఎవరి చేతుల్లో ఏమి ఉండదు. ఎవరైనా కానీ ఇక్కడ వదిలేసుకోవాల్సింది తప్ప తీసుకుపోయేది ఏమీ లేదు. ఉన్నన్నాళ్ళు మంచిగా 10 మందికి సేవ చేయడం, 10 మందితో మంచిగా ఉండడం, 10 మందితో మంచిగా మాట్లాడడం, ఒక మంచి కార్యక్రమం చేయడం. నాకు ఆదర్శమైన అమరావతి కృష్ణారెడ్డి గారు ఒక తమ్ముడిగా, ఒక తండ్రిగా ఆశ్రమానికి ఒక దాతగా నిలిచి ఎన్నో సంవత్సరాలుగా సేవలు అందిస్తున్న మహామనిషి అమరావతి కృష్ణారెడ్డి గారికి నేను ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా మన విశాలాక్షి సాహిత్య మాసపత్రిక 15 సంవత్సరాలైంది. ఆ సందర్భంగా కథా కవితల పోటీలు నిర్వహించాం. జడపల్లి పెంచలయ్య సుబ్బమ్మ గారుల జ్ఞాపకార్థం వారి కుమారుడు మాధవ సుధా, జడపల్లి మాధవ సుధా ఆధ్వర్యంలో ఎల్లుండి ఆదివారం రోజు సాయంత్రం 5 గంటలకి ఏసీ హాల్, టౌన్ హాల్లో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. కాబట్టి కార్యక్రమం చాలా పెద్దది, ఎంతో వ్యయంతో కూడుకున్న కార్యక్రమం. కాబట్టి అభిమానులు, విశాలాక్షి మాసపత్రిక అభిమానులు, విశాలాక్షి వృద్ధులాశ్రమ అభిమానులు, పత్రికా విలేకరులు, ప్రింట్ మీడియా వాళ్ళు అందరూ కూడా వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.